Hello everyone, మనకు TSPSC నుంచి అయితే అప్డేట్స్ వచ్చాయి. అప్డేట్స్ దేని గురించి అంటే, మన గ్రూప్ 4కి GRL list release అయింది కదా, అలాగే మీద నిన్న 6 పోస్టులకు ఒకేసారి GRL లిస్ట్ని రిలీజ్ చేయడం జరిగింది. పోస్టులు వచ్చేసరికి TPBO, drugs inspector, horticulture officer, agriculture officer, librarian, AMVI. Candidates ఎవరెవరైతే ఎగ్జామ్స్ అటెంప్ట్ ఇచ్చారో ఒకసారి మీ యొక్క ర్యాంక్ అండ్ మార్క్స్ అది చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడం ఎలా అంటే, ఇప్పుడు TPBO మీద క్లిక్ చేయండి, PDF download అవుతుంది. ఈ పీడిఎఫ్లో మీకు మీ యొక్క general rank, hall ticket number, మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయి టోటల్ 300కి, మీ జెండర్, కమ్యూనిటీ, EW ఈ కోటా ఏదైతే ఉందో అది, అండ్ జోన్, ఇవన్నీ మెన్షన్ చేయడం జరిగింది. సో క్యాండిడేట్స్ ఎవరైతే TPBO ఇచ్చారో TPBO ఒకసారి చెక్ చేసుకుని మీ లిస్ట్ని, అలాగే drugs inspector, horticulture officer, agriculture officer, librarian, AMVI. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ తోటి కూడా షేర్ చేయండి. మన కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.